మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. అప్రోచ్ కావడం ఎలా అని చెప్పేసి చాలామంది ఫోన్లు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఉదయం నుండి సాయంత్రం వరకు ఇలా ఓపెన్ చేసి పెట్టడము ఇది నేను మొదటి నుండి చేయట్లేదు. నేను ఓన్లీ అపాయింట్మెంట్స్ మాత్రమే చేస్తాను, చూస్తాను. ఎందుకంటే అపాయింట్మెంటు తీసుకుంటున్నారు అంటే వాళ్ళు జెన్యున్గా ఉన్నట్టు, వాళ్ళు సమస్యను పరిష్కరించేటువంటి దిశగా వాళ్ళు శక్తివంతంగా కదులుతున్నట్టు. ఇది ముఖ్యమైనటువంటి విషయం. అయితే ఇక్కడ నేను ఏం చేస్తానంటే, ముందుగా అంటే ఒక సిస్టమ్ ఉండాలి దేనికైనా కూడా. ఒక సమస్య పరిష్కారం కావాలి అంటే ముందుగా మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది సమస్యను. అది ఏ సమస్య అనేటువంటిది తేలాలంటే ఇక్కడ రకరకాలుగా ఉంటుంది. గత జన్మకు సంబంధించినటువంటిది ఏదైనా ఉన్నది అని అనుకున్నప్పుడు అవి శాపాలు కావచ్చు, లేకపోతే పితృకు పితృ సంబంధమైనటువంటి దోషాలు కావచ్చు, లేదు అంటే జాతక సిస్టమ్ కావచ్చు, నక్షత్ర గ్రహ దోషాలు కావచ్చు, ఇత్యాది ఉంటాయి. కనుక ముందుగా ఏం చేయాలి అంటే ఈ పరిశీలన అనేటువంటిది చేయాలి. జ్యోతిష సంబంధమైనటువంటి అంటే ఒక ముక్కల జాతక చక్రాన్ని పరిపూర్ణంగా తీయాలి. దీనికి మీ డేట్ ఆఫ్ బర్త్, ఈ టైము, మీరు ఎక్కడ పుట్టారు, దాని జిల్లా అనేటువంటిది ఎక్కడికి ఎక్కడైనా కూడా ఇది వాంటెడ్గా ఉంటుంది. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఎలా ఇబ్బంది ఉండదు. ఒక ప్రశ్న శాస్త్రము ఇంకా కొన్ని రకాలైనటువంటి శాస్త్రాల ద్వారా మ్యాక్సిమం యొక్క డాటా అంతా కూడా తీయడం జరుగుతుంది, వస్తుంది. అది అంటే గత జన్మకు సంబంధించింది అంటే నక్షత్ర గ్రహ దోషాలు ఏం జరుగుతుంది, అసలు వాటి యొక్క ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉంది, ఎంత ఉంది అనేటువంటిది తీయడం జరుగుతుంది. ఇది మొదటిది. ఇక రెండవది ఏంటంటే, ఇది కాకుండా ఇప్పుడు నక్షత్ర గ్రహస్థితి చాలా బాగున్నప్పటికీ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అసలు ఇబ్బందులు పడడానికి కారణం ఏంటి? ఏదైనా చెడు ప్రయోగాలు లాంటి బ్లాక్ మ్యాజిక్ లాంటి ఏదైనా జరిగిందా, దృష్టి దోషాలు ఉన్నాయా, లేకపోతే కట్ల లాంటి స్థితి ఉందా, లేక ఇంకా కొన్ని ఇందులో వేరే వేరేగా ఉంటాయి. ఇవన్నీ ఏమైనా జరిగిందా అని చెప్పేసి మేము స్వయంగా మేము మంత్ర సిస్టంలో అంటే పూజా సిస్టంలో కూర్చొని చూసుకోవాల్సిన సిస్టమ్ ఉంటుంది. ఇది రెండవది. ఇక మూడవది ఏంటంటే, ఇక్కడ గత జన్మ బాగానే ఉంటుంది, వీడిపైన ప్రయోగాలు కూడా ఏమీ ఉండవు. మరి ఏం జరిగింది అనుకున్నప్పుడు ప్రారబ్ధ కర్మలో ఏమైనా వీడు మిస్టేక్ చేస్తున్నాడా అంటే వ్యసనాలే కాదు బిడ్డ, వ్యసనాలు కాకపోయినప్పటికీ అది వేరే సిస్టమ్ ఉంటుంది. వ్యసనాలు ఉంటుంది అందరికీ, ఆబ్వియస్లీ అందరికీ తెలుసు, అది మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వాడు తాగో పేకాటాడో ఏదో పోతుంది అంటే వేరే విషయం. కానీ ఇవి కాకుండా ఎక్స్ట్రీమ్ కూడా ఉంటాయి, వాటిని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ మూడే కాకుండా ఇంకా కొన్ని కూడా ఉంటాయి.
ఇక అవి ఏంటంటే మేము ఇండివిజువల్గా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, ఆరా కావచ్చు. సో ఇలా కొంత సిస్టమ్ అనేటువంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా మేము చూసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు మాత్రమే మీకు చాలా క్లియర్గా సమస్య అనేది ఏమిటనేది తెలుస్తుంది. సమస్య తెలిస్తేనే మీరు పరిష్కారం చేయగలుగుతారు. ఇక్కడ గాయం ఒక దగ్గర ఉంటే, ఏదో తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, పుండు ఒక చోట ఉంటే మందు ఒక చోట పెడితే మరి అది తగ్గుతుందా అని. కనుక మొట్ట మొట్టమొదటిసారిగా మనం చేయాల్సింది ఏంటంటే సమస్య ఎక్కడుందని చెప్పి చూసుకోవాలి. అయితే ఇక్కడ జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇది నాకు చిన్నప్పుడు నాకు బాగా అనుభవం అయింది. ఇది నేను ప్రాసెస్లో ఉండేటువంటి సందర్భంలో ఇదంతా గమనించడం జరిగింది చాలా చాలా సంవత్సరాల కిందటనే. ఇక్కడ ఒక సమస్య వచ్చింది, మనం జ్యోతిషం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ జ్యోతిషులకి ఏ ఎంతవరకు తెలుస్తుంది? జ్యోతిషం అనేటువంటిది కూడా ఒక చాలా పెద్ద సబ్జెక్ట్, అది అది చాలా విస్తారమైనటువంటి సబ్జెక్టు. సో ఆ సబ్జెక్ట్లో మీకు ఏం తెలుస్తుంది అంటే నక్షత్ర గ్రహ దోషాలు, తర్వాత ఈ ఇవి ఉంటాయి, ఏంటి శాపాలు, పితృదోషాలు, ఇవి తెలుస్తాయి ఇంతవరకే. సో ఏంటంటే అది ఏమైనా ఉంటే ఇది ఉంది కనుక ఇలా జరుగుతుంది, మీరు చేసుకోండి అని అంటారు. ఇక్కడ అది చిన్నగా ఉండొచ్చు, ఏదో ఒక దోషం స్మాల్గానైనా ఉంటుంది. సరే ఉండలేదు అనుకుందాం, ఇక వాళ్ళకి అక్కడికి అర్థం కాదు ఇంకా మరి ఏంటి అంత బాగానే ఉంది కదా, లేకపోతే అమ్మవారి కటాక్షం కోసము శివుడి కటాక్షం కోసము ఏదైనా చేయండి అని చెప్తారు. వాళ్ళకి అది అంతవరకే తెలుసు. ఇక ఈ మంత్ర సిస్టమ్ వైపు వెళ్ళినట్టయితే ఇక వీళ్ళకేంటి, ఈ ఎవరన్నా ప్రయోగాలు చేశారా ఏమిటి అనేటువంటిది వరకు ఇది ఇంతవరకు తెలుస్తుంది. ఇది తెలిసిన వాళ్ళకి అది తెలియదు, అది తెలిసిన వాళ్ళకి ఇది తెలియదు. ఇంకా ఎక్స్ట్రీమ్గా ఏంటంటే ఇవి రెండో బాగానే ఉన్నప్పటికీ, అంటే బ్లాక్ మ్యాజిక్ లేదు, జ్యో జ్యో జ్యోతిష సమస్యలు కూడా లేవు అని అనుకున్నప్పుడు ఏమి జరుగుతుంది, ప్రారంధంలో ఏం జరుగుతుంది అనేటువంటిది విశ్లేషణ ఇటు వీళ్ళకు తెలియదు, ఇటు వీళ్ళకు తెలియదు. ఇది ఇది కొంత సైంటిఫిక్గా స్టడీ చేయాల్సినటువంటి సిస్టమ్ ఉంటుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. వీడికి ఒక సంకల్పం ఉండదు, సిస్టమ్ ఉండదు, ఏది ఉండదు, వీడి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటాడు. ఏమన్నా అంటే అటు వాళ్ళ మీద ఇటు వీళ్ళ మీద నెట్టేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇలా కొన్ని ఉంటాయి. ఇది ఒకటే కాకుండా ఇంకా కొంత ఉంటుంది. సో వీళ్ళు కొంత సిన్సియర్గా ట్రై చేసినప్పటికీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి అంశాలు ప్రారంధ కర్మలో ఉంటాయి. అది ప్రజెంట్ టెన్స్లో, ఇది సైంటిఫిక్ సంబంధించింది, ఇది పరిపూర్ణంగా మనం చూడాలి. అంటే ఇక్కడ ఇవన్నీ చూస్తే కానీ వాడి యొక్క సమస్య తెలి తెలియదు. ఇక్కడ నేనేంటంటే నేను చిన్నప్పటి నుండి వీటిని విపరీతంగా స్టడీ చేయడం మూలాన ఇటు జ్యోతిష శాస్త్రం పైన అవగాహన ఒక పట్టు, మంత్రశాస్త్రమైన మంత్రశాస్త్రం పైన భీకరమైనటువంటి పట్టు. నేను ఒక లెక్చరర్ కావడం మూలాన సో ఇక్కడ ఏంటంటే ఈ స్టూడెంట్స్ని కానీ లేకపోతే వెనుకబడినటువంటి వాళ్ళని కానీ ఇక్కడ ఏ ఏమి లాక్ అవుతుందని చెప్పేసి దాన్ని ఓపెన్ చేసుకుంటూ వెళ్ళడము. సో ఈ మంత్రశాస్త్రంలో విపరీతంగా లాక్ను ఓపెన్ చేసేటువంటి సిస్టమ్స్ కూడా ఉంటాయి. ఎక్కడైతే ఒక స్టూడెంట్ లేదా ఒక వ్యక్తి లాక్ అవుతాడో ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి. వీటిని అన్నిటినీ విపరీతమైనటువంటి శోధన చేస్తే కానీ అసలు విషయం తెలియదు. అంటే ఇక్కడ తెలిసిన తర్వాత మళ్ళీ రెమెడీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి లెక్క. ఇక్కడ నేను ఇదంతా చూస్తాను. ఇప్పుడు చెప్పినటువంటి అన్నీ కూడా ఇంకా ఎక్స్ట్రీమ్గా ఉండేటువంటి కూడా నేను చూస్తాను. ఇక దీనికి అంతటికీ అపాయింట్మెంట్ ఫీజు నేను త్రీ థౌజండ్ తీసుకుంటాను. ఈ త్రీ థౌజండ్లో ఇక్కడ ఒకటే చెప్తాను, అపాయింట్మెంట్ అంటే మీకు త్రీ థౌజండ్ అవుతుంది బెట్ట, మీకు ఇందులో జ్యోతిషము ఉంటుంది, అదే ఏదైనా ఇంకేమైనా మీకు ఏమైనా చెడు బ్లాక్ మ్యాజికా, లేకపోతే మీరు ప్రారంభంలో మిస్టేక్ చేస్తున్నారా, లేకపోతే ఇంకా ఇత్యాది ఇంకేమైనా ఉన్నాయా, ఇవన్నిటిని చూడడానికి చూడండి నేను ఎంత లిటిల్గా నేను ఛార్జ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ జ్యోతిషంలో బేట మీకు లోపల నుండి రావాలి, అసలు ఎక్కడ ఏం జరిగింది అనేది ఎక్స్ట్రీమ్గా పట్టగలగాలి, పట్టినప్పుడే అది వస్తుంది. తర్వాత జ్యోతిషంలో విషయాలు బయటకు వచ్చినప్పటికీ కూడా కొన్ని జ్యోతిష పరిష్కారాలు పర్ఫెక్ట్గా అవి ఇంప్లిమెంటేషన్ కావు. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. గురుగారు ఇన్ని పూజలు చేసాము, ఎక్కడెక్కడికో వెళ్ళాము, అమ్మాయిలకు పెళ్లి కావట్లేదు, లేకపోతే ఇది తగ్గట్లేదు, సమస్యలు వస్తూనే ఉన్నాయి, ఆటంకాలు వస్తూనే ఉన్నాయి అంటే ఉంటాయి. ఇక దానికి దాని సిస్టమ్స్ ప్రకారం మనం వెళ్ళాల్సి ఉంటుంది. కొంతమందికి అయితే షట్చక్రాలలో లాకేజ్ అంటే ఆ ఎనర్జీ బయటికి రానటువంటి ఒక సిస్టమ్ ఉంటుంది, అది కూడా ఇబ్బందిగా ఉంటుంది. కనుక ఇప్పుడు ఏమీ లేదు, ఇక్కడ సమస్య ఫైండ్ అవుట్ కావాలి ముందు. దీనికి నేను బాగా లిటిల్గా నేను ఛార్జ్ చేస్తాను. సమస్య పరిష్కారం అయిపోయిన తర్వాత కదా మనం ముందుకు వెళ్ళాల్సింది. ఇక డైరెక్ట్గా విషయం ఏంటంటే, నేను ఎప్పుడు కూడా నేను జనరల్గా నేను చూడను. ఎందుకు చూడను అంటే ఇంత తతంగం ఉంటుంది. మళ్ళీ నేను రోజు నేను ఒక లిమిటెడ్ పీపుల్నే పెట్టుకుంటాను. ఎక్కువగా అయితే మనం చూడలేము, అది అవాస్తవం కిందికి వస్తుంది. అందుకని ఒక సిస్టమేటిక్గా మాత్రమే నేను వెళ్తాను. జస్ట్ నేను అపాయింట్మెంట్ ఫీజు త్రీ థౌజండ్ మాత్రమే తీసుకుంటాను, అవి కూడా ఇవన్నీ చూడడానికి. తదనంతరం కదా ఏదన్నా రెమెడీస్ ఎలా మరి జ్యోతిషం అంటే ఈ ఈ రకంగా వెళ్ళాలి, ఆ తర్వాత ఆ రెమెడీస్ మన దగ్గర చేపించుకొని చేపించుకోకపోయినా నాకు సంబంధం లేదు. సమస్యకు పరిష్కారం అనేటువంటిది two hundred percent find out చేసి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు నన్ను అప్రోచ్ కావచ్చు. Thank you for watching.